కల్వకుంట్ల కవిత, కల్వకుంట్ల కవితనన్నా దేవులపల్లి కవితనన్నా తెలియదు. కల్వకుంట్లనేమో వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ నాన్న ఇంటి పేరు. దేవనపల్లి వాళ్ళ అత్తగారి. దేవనపల్లి కవిత అంటారా, కల్వకుంట్ల కవిత అంటారా మరి తెలియదు. కానీ ఆమె కౌంటర్ వేసింది నిన్న. పూలమ్మిండు పాలమ్మిండు అనగానే మనకు గుర్తుకొచ్చేది చామకూర మల్లారెడ్డి. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి, ఆయన ఉద్దేశించి నిన్న కీలక వ్యాఖ్యలు చేసింది. పూలమ్మిండు పాలమ్మిండు వేల ఎకరాలు కబ్జా పెట్టిండు. ఎమ్మెల్యే మల్లారెడ్డి పేదలకు చేసిందేం లేదు, ఆయన అక్రమాలను సీఎం పట్టించుకోవట్లేదు. బీఆర్ఎస్లో బీటీ బ్యాచ్కే మంత్రి పదవులు, కుత్బుల్లాపూర్ కూకట్పల్లి ఎమ్మెల్యేలు భూ కబ్జాలు చేయడం ఆపాలి కవిత అంటుంది. మంచిగా చెప్తుంది కల్వకుంట్ల కవిత. ముగ్గురిని ఉద్దేశించి చెప్తుంది. ఒకటి మల్లారెడ్డి, 2, 3 ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కూకట్పల్లి, ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్, ముగ్గురు గురించి చెప్తుంది. ఒకటి మల్లారెడ్డి గురించి మాట్లాడుకుందాం. మల్లారెడ్డి మంత్రి చేసిండు కేసీఆర్ పీరియడ్లో, ఈమె కూడా బీఆర్ఎస్లో ఉంది. కేసీఆర్ పీరియడ్లో మల్లారెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. అప్పుడు కబ్జాలు చేయలేదా? అప్పుడు కాలేజీలలో కబ్జాలు చేసిన భూమిలో కాలేజీలు కట్టలేదా? వందల ఎకరాలు కబ్జా చేసిండు కదా. అప్పుడు మరి కవితకు ఎందుకు కనబడలేదు? అప్పుడు మరి మల్లారెడ్డి పోటీ చేస్తే మల్లారెడ్డికి సపోర్ట్ చేసింది కదా, అప్పుడే కబ్జా చేసిండు కదా, అప్పుడే ఎక్కువ కబ్జాలు చేసిండు కదా, అప్పుడే ఎక్కువ అవినీతి చేసిండు కదా, మరి అప్పుడు ఎందుకు కనబడలేదు కవితకు? ఇంకొకటి ఎమ్మెల్యే కూకట్పల్లి, ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్, ఇద్దరు కూడా కవిత ఉన్నప్పటి నుంచి వెళ్ళే, ఈ ముగ్గురు కవిత ఉన్నప్పటి నుంచి వెళ్ళే పార్టీలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే కబ్జాలు చేసారు. ఇప్పుడు ఏం చేస్తలేరు నాకు తెలిసి కబ్జాలు, అప్పుడే చేసారు. అప్పుడు ఎందుకు మాట్లాడలే మరి? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది? అప్పుడు చేసినప్పుడు కబ్జా మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, ఈమె బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కబ్జా కాదా? ఈమె బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోగానే కబ్జా అయిందా? ఎప్పుడు కబ్జా జరిగింది? ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది? ఒకవేళ 2-3 సంవత్సరాల కింద, 4-5 సంవత్సరాల కింద జరిగితే అప్పుడు ఎందుకు మాట్లాడలే? లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక జరిగిందా? రేవంత్ రెడ్డి చేపిస్తుందా? అంటే కవిత మొత్తం మీద ఎవరైతే బీఆర్ఎస్లో ఈమె అంటే ఫోర్స్ చేస్తుందట, ఈమె బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి నా వెనుక వచ్చేసేరి అని కొంతమందిని ఫోర్స్ చేస్తుంది. అట్లా కొంతమంది ఎమ్మెల్యేలకు ఫోన్ చేసింది, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలకు ఫోన్ చేసింది. స్పందించిన వాళ్ళనే ఏమంటలేదు, అక్క బాగున్నావా, నేను రాలేకపోతా, నాన్నతోటే ఉంటా అని కొంచెం ప్రేమతోటి మాట్లాడిన వాళ్ళని వదిలిపెడుతుంది. జర్ర సీరియస్ అయితే చూసినావా వాళ్ళను టార్గెట్ చేసి ఏదో ఒక ప్రెస్ మీట్లో చెప్తుంది. సో ఈ మల్లారెడ్డి రెస్పాన్స్ కాలే, కుత్బుల్లాపూర్ అట్లాగే కూకట్పల్లి ఇద్దరు కూడా, ఈ ముగ్గురు కూడా రెస్పాన్స్ కాలేదు కాబట్టి వాళ్ళను పేపర్కి ఎక్కించింది.
వినకపోతే, ఫోన్ ఎత్తకపోతే ఇట్లా చేస్తుంది, వింటే ఏం కాదన్నట్టు. అంటే కవిత టార్గెట్ చేసింది BRS పార్టీకి వెళ్ళి జాగృతి పార్టీకి ఎంతమంది వస్తారు, వచ్చేది ఏంది, రానిది ఏంది అంతా లిస్ట్ తయారు చేసుకుంటున్నాను. రైట్.